ఆనంది ద్వారా జరిగింది తెలుసుకుని జ్యోతి సూర్యలకు ఆనంది మీ కన్న బిడ్డ అని నిజం చెప్పిన ఆదిత్య. ఇంతకు ఇదంతా ఎలా జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. వీడియోని చివరి వరకు చూసి స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మొత్తం మీద ఇంట్లోంచి బయలుదేరినటువంటి ఆదిత్య అయితే ప్రతిదీ మర్చిపోతూనే ఉంటాడు. చైతన్య ఆదిత్య పరిస్థితి గురించి మాట్లాడుతుంటే సునంద ఒప్పుకోలేకపోతుంది. చూడు, బిజినెస్ మ్యాన్ అలాగే ఉంటారు. ఇంకా చెప్పాలి అంటే సమాజంలో వాళ్ళంత ఇదిగా ఎవరు ఉండరు. ఎందుకంటే ఒక్కొక్కసారి మర్చిపోవటం అనేది ప్రతి ఒక్కరికి సహజం. సో నువ్వు దాన్ని అడ్డుగా పెట్టుకుని ఆనంది వల్లే వాడు అలా ఉన్నాడు అని చెప్పని మాట్లాడుకో. అయినా పని పాట లేకుండా తిరిగేవాడివి నువ్వు కూడా చెప్పేవాడివి అయ్యావా అని చెప్పని అంటే, నేను పని పాట లేకుండా తిరిగేవాడినే కాదనట్లేదు, కానీ అన్నయ్య తన పని తను చేసుకునేవాడు కదా. అలాంటి వాడి మైండ్ అంతా ఇప్పుడు ఎలా అయిపోయిందో కొంతమంది ఆలోచిస్తే మంచిది. వాళ్ళ గురించి కూడా ఆలోచించి చూడాలి కదా. ఎందుకంటే తర్వాత తర్వాత జీవితాలే పోయాక బాధపడటం కంటే ముందే ఆలోచించుకుని జాగ్రత్త చేసుకోవడం మంచిది అంటూ ఉంటే, నువ్వు చెప్పాలి నేను వినాలి, అయినా ఇదంతా కాదు ఆదిత్య, ఎందుకలా ఉన్నావు నువ్వంటే, అదేం లేదు మమ్మీ నేను వెళ్తున్నాను అంటూ ఆదిత్య ఆఫీస్కి బయలుదేరిపోతాడు. ఇక అలా బయలుదేరినటువంటి Aditya all of the sudden మధ్యలో ఎవరో యాక్సిడెంట్ అయ్యి ఇబ్బంది పడుతూ ఉంటే అప్పుడు అక్కడ ఆపుతాడు. తీరా అక్కడ ఆనంది ఉంటుంది. ఆనంది తన తండ్రి కోసం హెల్ప్ చేయడానికి సిమెంట్ బస్తాల కోసం వచ్చినప్పుడు ఎవరో పిల్లాడికి యాక్సిడెంట్ అయితే వాడిని హాస్పిటల్కి తీసుకెళ్దామని చెప్పని చూస్తే అక్కడ ఎవరూ ఉండకుండా వెళ్ళిపోతారు. ఇకప్పుడు ఆదిత్య కార్ ఆపి ఏమైందండి అంటే, బాబుకి యాక్సిడెంట్ అయింది కొంచెం హెల్ప్ చేయండి అంటే వెనక్కి తిరిగి చూసేసరికి ఆదిత్య ఇద్దరు కలిసి హాస్పిటల్కి తీసుకొచ్చి వాళ్ళ ఓన్ రిస్క్ మీద బిడ్డని కాపాడుకుంటామని, ఫైనాన్షియల్గా ఇబ్బంది లేదని చెప్పి ఆదిత్య చెప్తాడు. లీగల్గా మీకు ఇబ్బంది రాదు అని ఇటు నుంచి ఆనంది చెప్తుంది. దాంతో వాళ్ళు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాడు. ఇక్కడ సింహాద్రి బిడ్డ ఇప్పుడు సిమెంట్ బస్తాలకి పోయింది, యాడదనక పోయిందో ఎందుకు అనుకుందామంటే బిడ్డ తన ఫోన్ కూడా లేదు అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటాడు. ఇక ఇక్కడేమో ఆదిత్య బాబుకు కావాల్సినటువంటి మెడిసిన్ కానీ ఇంకా అన్ని తీసుకొచ్చి ఇస్తాడు. ఇంకా తర్వాత డాక్టర్ సర్జరీ చేశామండి, బ్లడ్ కావాలి, దానికి బి పాజిటివ్ ఆ బాబుది అంటే బి పాజిటివ్ బ్లడ్ నాది అని ఆనంది ఇస్తుంది. ఓ నెగిటివ్ బ్లడ్ నాది అంటే యూనివర్సల్ బ్లడ్ కాబట్టి మీరు ఎవరికైనా ఇవ్వచ్చు అని చెప్పి ఆదిత్య దగ్గర కూడా తీసుకుంటాడు. వాళ్ళ పేరెంట్స్కి కూడా ఇన్ఫార్మ్ చేస్తారు. అయిపోయిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ మేము కొంచెం దూరంలో ఉన్నామండి వస్తాము అని చెప్పేసి చెప్తారు. ఇక అయిపోయాక వీళ్ళిద్దరూ బ్లడ్ ఇచ్చిన తర్వాత బాబుకి బాగానే ఉంది అనుకుని ఇంకా బయటకు వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా మాట్లాడుకుంటూ ఉండగా ఆనంది అయితే చాలా thanks అండి బట్ సారీ అంటుంది. ఎందుకు అంటే మిమ్మల్ని మీరు ఎవరు అని అడిగినప్పుడు నా భర్త అని చెప్పాను అంటే, ఏ నేను నీ భర్తని కానా అంటాడు. భర్త కాదు అని చెప్పి నేను అనట్లేదండి, కానీ మీ ప్రమేయం లేకుండా మీ పర్మిషన్ తీసుకోకుండా భర్త అని చెప్పినందుకు క్షమించండి అంటుంది. అదే ఎందుకు అలా మాట్లాడుతున్నావు, నా భార్యవి నన్ను భర్త అనక ఏమంటావు అంటే, నేను మీ భార్యనా, ఇది మీకు గుర్తుందా అని అంటే, ఎందుకు ఆనంది అంత నిష్ఠూరంగా మాట్లాడుతున్నావు అంటాడు ఆదిత్య. అదే ఆ రోజున మీ అమ్మగారు నన్ను బయటికి పొమ్మన్నప్పుడు నేను తప్పు చేశాను అన్నప్పుడు మీ భార్య తప్పు చేయదు అని చెప్పి మీ మనస్సులో లేదనే కదా, అలాంటప్పుడు నేను మీ భార్యను కాను కాబట్టే కదా మీరు అంతలా బయటికి పంపించేశారు అని అనగానే ఇక వెంటనే ఆదిత్య అయితే, ఓహో నువ్వు చేసింది తప్పు కాదు గాని నేను బయటికి వెళ్ళమని తప్పొచ్చిందా అని చెప్పని అంటే, నేను అలా అనట్లేదు, నేను చేసింది తప్పు కాదు అని నేను అనట్లేదు, కానీ నేను చెప్తోంది ఒక్కటే, నేను తప్పు చెయ్యలేదు అని మీరు నమ్మలేదు చూసారా, అది నాకు బాధగా ఉంది. నేను చేసింది తప్పే కాదండి, ఎందుకంటే ఆ పెళ్లికి నాకు ఎలాంటి సంబంధం లేదు. శ్రీతన్ ఫోన్ చేసి నన్ను రమ్మన్నాడు, దేనికిరా అని చెప్పనంటే చెప్తాను రా అక్క అన్నాడు తప్ప నాకు అసలు ఏ మాత్రం కూడా అక్కడ పెళ్లి జరుగుతుంది అనే విషయం తెలీదు. అది మీకు నేను చెప్దామని ప్రయత్నించినా మీరు వినే పరిస్థితుల్లోనే లేరు. ఇంకేం చెయ్యను నేను, అక్కడ మీ అమ్మగారు కావాలని చెప్పి నేను ఈ పెళ్లిని చేశాను అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే అక్కడ పరిస్థితులు అలా ఉన్నాయి, వాటిని అలా క్రియేట్ చేసింది ఎవరో నాకు తెలీదు అంటే, మరి మీడియాకి ఫోన్ చేసి పనిగట్టుకుని మా ఇంటి పరువును తీయాలని చెప్పి ఎందుకు అనుకున్నావు అంటాడు. ఆనంది అలా చేస్తుందా చెప్పండి? ఈ ఆనంది అలా చేసే మనిషేనా? ఇంటి పరువును తీయాలి అని చెప్పి కంకణం కట్టుకునే మనిషేనా అని అంటే, మరి ఎవరు చేస్తుంటారంటే, ఆదిత్య గారు నాకు ఒక ఫోన్ వచ్చింది, నేను ఆదిత్యని అని చెప్పి మాట్లాడారు. అలా మాట్లాడినప్పుడు మీరెవరు ఏంటో నాకు తెలుసు కాబట్టి అవతల మాట్లాడుతున్న వాళ్ళు ఎవరో నేను పసిగట్టగలను, అంటే మీ గొంతు నాకు తెలుసు కాబట్టి నేను పసిగట్టగలను. ఎవడ్రా నువ్వు నా భర్త పేరు చెప్పి మాట్లాడుతున్నావని నేను అనగలను. కానీ మీడియా వాళ్ళకి ఫోన్ చేసి నేను ఆనందిని మాట్లాడుతున్నాను, శశికాంత్ సునంద గార్ల కోడల్ని మాట్లాడుతున్నాను అన్నప్పుడు నా గొంతు మీడియా వాళ్లకు తెలుసా? తెలీదు కదా. అలాంటప్పుడు వాళ్ళు చెప్పిన పేరే నిజమనుకుంటారు. ఏమో నా పేరు చెప్పి ఇంకెవరైనా ఇదంతా చేసుండొచ్చుగా అని అంటుంది. అంటే ఎవరై ఉంటారు అని అనగానే, ఎవరై ఉంటారు అనేది నేను మీ ఊహకే వదిలేస్తున్నాను, ఆ భగవంతుడికే వదిలేస్తున్నాను అని చెప్పని అంటూ, నేనైతే ఏ తప్పు చేయలేదు అంటే, చేశావు, ఖచ్చితంగా చేశావు, నువ్వు స్వార్థపరురాలివి, నీ స్వార్థం మాత్రమే ఆలోచించుకున్నావు అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారండి అంటే, నాకు తెలుసు ఆనంది, శ్రీతన్ని సొంత తమ్ముడు కాబట్టే, నువ్వే నిజమైన జీవనవి కాబట్టే, జ్యోతి అత్తయ్య సూర్యగార్ల కూతురివి కాబట్టే నువ్వు ఈ పెళ్లి దగ్గరుండి చేశావంటే, దగ్గరుండి పెళ్లి చేశాను అంటే నేను ఒప్పుకుంటాను, కానీ నేనే ఈ పెళ్లిని చేశాను అంటే మాత్రం ఒప్పుకోను. ఎందుకంటే అక్కడ పెళ్లి జరుగుతుంది అన్న విషయం నాకు తెలియదు కాబట్టి నేను వెళ్ళాను. నేను భగవంతుడి సాక్షిగా చెప్తున్నాను. ఇప్పుడు ఆ పిల్లాడికి ప్రాణం పోశాము కదా, కాబట్టి నా ప్రాణము నా రక్తం ఆ పిల్లాడిలో ఉంది కాబట్టి ఒట్టేసి చెప్తున్నాను, నేను అబద్ధం చెప్పట్లేదు అని చెప్పని అంటుంది. అయితే మరి ఇదంతా ఎవరు చేసినట్టు అంటే, ఏమో ఎవరు చేశారోనండి, నాకు తెలిసినంత వరకు నాకంటూ శత్రువుగా ఉన్నది జీవన మాత్రమే అని అనగానే, అసలు ఆ జీవన జీవనే కాదు కదా, నువ్వే అసలైన జీవనవి కదా అని అంటూ ఇదంతా ఎక్కడ తేల్చాలో అక్కడ తేలుస్తాను అని చెప్పి ఆదిత్య అక్కడి నుంచి బయలుదేరిపోతాడు. బయలుదేరిపోతూ ఎక్కడుంటున్నావు ఇప్పుడు అని అనగానే, నేనా శివయ్యతానే ఉంటున్నాను, శివయ్య గుడిలోనే ఉంటున్నాను అనగానే, మీ అమ్మాళ్ళు రమ్మన్నా వెళ్ళలేదట అని చెప్పని అనగానే, వెళ్ళలే, ఎందుకు పోవాలి, నేనేమైనా తప్పు చేసిందనా పుట్టింటికి పోయి బతకనీకి అని అంటే, నోరు మూసుకుని మీ అమ్మ వాళ్ళ దగ్గరుండు, అర్థమైందా? నీ భర్తగా చెప్తున్నాను, ఏం చేయాలో అది చేసి నేను ఇంటికి ఎలా తీసుకెళ్లాలో అలా తీసుకెళ్తాను అనగానే, ఇక వెంటనే సరేనని చెప్పేసేసి గబగబా ఆనంది నేను సిమెంట్ కట్టలకి పోతున్నాను, వాళ్ళ పేరెంట్స్ వచ్చి వాళ్ళని కలుస్తారులేండి అని చెప్పేసి సిమెంట్ కట్టలకు వెళ్తున్నానంటే, సిమెంట్ కట్టలకి ఏంటి అంటాడు. ఏంటంటే మరి నేను ఇప్పుడు మేస్త్రినైనాను కదా అంటుంది. లా చదివిన నువ్వేనా ఒక కంపెనీకి ఎండి భార్యవేనా అని అంటే, ఇప్పుడు నన్ను రోడ్డును పాడేసి గిట్ల మాట్లాడు ఏం కరెక్ట్ కాదులేండి ఆదిత్య గారు అని అంటే, పద అయితే ఆఫీస్ దగ్గర దించాను, కోర్టు దగ్గర దించాను, ఇక ఇప్పుడు సిమెంట్ కొట్టు దగ్గర దింపుతాను, పదండి మేడం అని ఆదిత్య తీసుకెళ్ళి ఇక ఆనందిని సిమెంట్ కొట్టు దగ్గర దింపి డైరెక్ట్గా సూర్యజ్యోతిల దగ్గరికి వెళ్తాడు. ఇక సూర్యజ్యోతి ఆదిత్యని చూసి, రెండల్లుడు గారు అని చెప్పని అంటే, మీరు నన్ను మీ అల్లుడికి అన్నయ్యగా ఇంట్లోకి రమ్మంటున్నారా లేక ఆనందికి భర్తగా ఇంట్లోకి రమ్మంటున్నారా అని అంటే, మేము ఆనందికి భర్తగా రమ్మన్నా రమ్మనకపోయినా మా అల్లుడికి అన్నయ్యగా మాత్రం మిమ్మల్ని లోపలికి రమ్మనాల్సిందే, అందుకే రండి అల్లుడు గారు అంటూ మీకివ్వాల్సిన మర్యాదని మీకిచ్చాము అని చెప్పని అంటాడు సూర్య. సరే అయితే నాకు మీరివ్వాల్సిన మర్యాద కేవలం చైతన్యకు అన్నయ్యగాను జీవనకు బావగానో కాదు, మీ అల్లుడిగా అని అంటాడు. ఏం మాట్లాడుతున్నారు? మా అల్లుడిగా అంటే మాకున్నది ఒక్కగానొక్క కూతురు జీవన, ఆ జీవనకి భర్త చైతన్య, తను మా అల్లుడు, మీరు మా అల్లుడికి అన్నయ్య అని అంటే, కరెక్టే, మీరన్నమాట కరెక్టే, మీకున్న ఒక్కగానొక్క కూతురు, మీకున్న ఏకైక వారసుడు, ఇద్దరు బిడ్డల తల్లిదండ్రులు మీరు. ఆ ఇద్దరు బిడ్డల్లో ఒక బిడ్డ శ్రీతన్ మీ కళ్ళెదురుగానే ఉన్నాడు. కానీ ఒక బిడ్డ ఎవరైతే మీ ఇంటి వారసురాలైనటువంటి జీవన, ఆ జీవన మీ ఇంటి కళ్ళల్లో, మీ కళ్ళ ముందు లేదు, మీ ఇంట్లో లేదు. కానీ మీరు మీ బిడ్డ అనుకుంటున్నటువంటి జీవన, మీకు తెలిసినటువంటి జీవన మీ బిడ్డ కాదు అని తెలిస్తే మీరు ఎలా ఫీల్ అవుతారు అని అనగానే, ఏం మాట్లాడుతున్నారు అల్లుడు గారు, అసలు మా బిడ్డ జీవన మా బిడ్డ కాకుండా పోవడం ఏంటి అంటే, అలా జరగడానికి అవకాశం ఉండి అలాగే జరిగితే ఏంటి పరిస్థితి అంటున్నాను అంటే, నాకు మీరు చెప్తోందేంటో అర్థం కావట్లేదు, కొంచెం అర్థమయ్యేట్టు చెప్పండి అల్లుడు గారు అంటుంది జ్యోతి.
మీరు మీ బిడ్డగా ఇప్పటి వరకు పెంచుతూ వచ్చినటువంటి జీవన మీ బిడ్డ కాదు అని తెలిస్తే మీ పరిస్థితి ఏంటి అని చెప్పని అంటున్నాను. అంటే జీవన మా బిడ్డ కాకపోతే మరి మా బిడ్డ ఎక్కడుంది అని అంటుంది జ్యోతి. నా భార్యగా నా ఇంట్లో ఉండాల్సినటువంటి నా ఇంటి మహాలక్ష్మి ఇప్పుడు సిమెంట్ పని చేసుకుంటూ బ్రతుకుతోంది అని చెప్పని అనగానే ఇక ఒక్కసారిగా జ్యోతి, ఏం మాట్లాడుతున్నారు మీరు? చెప్తోంది కుట్టి గురించి కదా. కుట్టి ఈ ఇంటి వారసురాలు ఎందుకవుతుంది? మా కన్న బిడ్డ ఎందుకవుతుంది అని అంటుంది. ఎందుకంటే తనని కన్నది మీరే కాబట్టి. తన తమ్ముడు శ్రీతన్ ఏ రకంగానూ బాధపడకూడదు అని చెప్పేసేసి మిమ్మల్ని అందరినీ ఒప్పించి ఎలా అయినా సరే ఈ పెళ్లి జరిపించాలి అనుకుంది. తన తోడబుట్టినటువంటి తమ్ముడి సంతోషం కోసం కుట్టి ఆ నిర్ణయం తీసుకుంది. కానీ వాళ్ళు తొందరపడి కుట్టికి కూడా చెప్పకుండా పెళ్లి చేసుకునే పరిస్థితి తీసుకొచ్చింది మాత్రం మీరు మీ కన్న బిడ్డగా అనుకుంటున్న జీవన. అది కూడా ఎందుకో తెలుసా? ఆనందిని అత్తింటి నుంచి బయటకు గెంటటానికి. అలా గెంటి ఈ ఇంటికి తనే పూర్తిగా వారసురాలవ్వటానికి, ఎప్పటికీ నిజం బయటపడకుండా ఉండటానికి. అసలు ఆనంది ఈ ఇంటి వారసురాలని జీవనకు తెలుసో లేదో నాకు తెలియదు, కానీ జీవనకు మాత్రం ఆనంది మీద ఉన్న అక్కసు ఈ రకంగా తీర్చుకోవాలనిపించింది అని చెప్పనంటే, అసలు ఆనంది మా వారసురాలు ఎలా అవుతుంది అని అనగానే అప్పుడు ఆదిత్య ఎలా అవుతుందంటే అంటూ కర్పగం తనకు చెప్పినటువంటి విషయాన్ని బయటపెడతాడు. ఒక్కసారిగా ఆ మాటలు విన్నటువంటి జ్యోతి, మీరు మాట్లాడేది నిజమా? చెప్పండి అల్లుడు గారు, మీరు చెప్తోంది నిజమా అంటే, అవును. కర్పగం ఎవరో నాకేమన్నా తెలుసా? చెప్పండి. కర్పగం మీ బిడ్డను ఎత్తుకుపోయింది అనే విషయం నాకు తెలుసా? తెలీదు కదా. కానీ ఇదంతా కర్పగం తను వెళ్ళిపోవడానికి ముందు ఈ విషయాలన్నీ నాకు చెప్పింది. ఈ నిజాలు నా దగ్గర బయటపెట్టి వీటిని ఎప్పటికైనా మీ దాకా చేర్చమని, ఎప్పటికైనా మీకు నిజాలు తెలిసేలా చెయ్యమని చెప్పి నా దగ్గర మాట తీసుకుంది అని చెప్పేసేసి అనేసరికి ఒక్కసారిగా జ్యోతి సూర్య ఇద్దరు కూడా షాక్ అవుతారు. అంటే నువ్వు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే కుట్టి మా కన్న కూతురు అంటున్నావా అంటే, అవును మేడం నేను చెప్తా, అవును అత్తయ్య గారు నేను చెప్తోంది అదే, కుట్టియే మీ కన్న బిడ్డ. కుట్టి తనకు ఆ విషయం తెలిసే తను మీకు దూరంగా ఉండాలి అని చెప్పి స్వామీజీ చెప్పారనేసి తను మీకు దూరమైంది. బిడ్డలేని బాధ మీరు పొందకూడదని, మీరు ఆ బాధ భరించలేక మీరు కృంగిపోకూడదని చెప్పి అనాథైన మల్లిని తీసుకొచ్చి ఇక్కడ మీ ఇంటికి వారసురాలిగా తన పేరే జీవన అని చెప్పి మరీ ఇక్కడ తనని ఉంచింది. ఆలోచించి చూడండి ఒక్కసారి, మల్లిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మీ ఇంటి వారసురాలైన జీవన పేరు మల్లికి ఎవరివ్వగలుగుతారు?
అదంతా నిజం, అసలు జరిగిందేంటనేది తెలిసినటువంటి కుట్టియే ఇవ్వగలదు కదా అని చెప్పి అంటాడు ఆదిత్య. ఎందుకంటే జీవన అనే ఆ పేరు మీ ఇంటి వారసురాలదని కుట్టికి తెలుసు కాబట్టే కుట్టి అదే పేరుని మల్లికిచ్చి తనే ఈ ఇంటి వారసురాలిగా ఈ ఇంట్లోకి అడుగు పెట్టేలా చేసింది. మీకు కూతురు మీకు దూరమైన బాధని దూరం చేసింది. తను మీ కళ్ల ముందు ఉంటూనే ఎప్పటికప్పుడు మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటూనే మీకు తనే కన్నబిడ్డ అనే విషయం తెలియకుండా చేసింది. ఇప్పుడు తన తమ్ముడు సంతోషంగా ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ఒప్పించి చైత్ర శ్రీతన్ల పెళ్లి చేయాలనుకుంది. కానీ దీనంతటినీ యూటిలైజ్ చేసుకుని జీవనగా చలామణి అవుతున్న మళ్ళీ చాలా తెలివిగా ఆనందిని ఇందులో ఇరికించింది అని చెప్పి జ్యోతి సూర్యలకు నిజం చెప్తాడు ఆదిత్య. దాంతో జ్యోతి సూర్య ఇద్దరూ కూడా ఆనంది కోసం వెతుకుతూ వెళ్ళటం మొదలు పెడతారు. అలా వెళ్ళి ఆనంది గురించి తెలుసుకుని, తను చేస్తున్న పని గురించి తెలుసుకుని సింహాద్రిని కలిసి అసలు నిజం చెప్పేసరికి సింహాద్రి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. తను ఇన్నాళ్లు పెంచిన తన బిడ్డ జ్యోతి సూర్యల కూతురని తెలిసి షాక్ అవుతాడు. చూద్దాం ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి.